Welcome back to Mee TV. నేను మీ స్వాతి. జనసేన బీజేపీ లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేనా అంటున్న బీజేపీ నేత. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జానకీరాంపురం పిఏసిసి అధ్యక్షుని ప్రమాణ స్వీకారం సందర్భంగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర నాయకులు ఈర్లి శ్రీరామూర్తి మాట్లాడుతూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అండదండలతో అధికారంలోకి వచ్చి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సహాయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది పవన్ కళ్యాణ్ అని, ఈ రోజు గతాన్ని మర్చిపోయి నియంతగా వ్యవహరిస్తుందని, ఆ రోజు చంద్రబాబు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఏ పవన్ కళ్యాణ్ అండదండలతో బీజేపీ సహకారంతో బయటకు వచ్చి ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేశారో కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు మర్చిపోయినట్టు ఉన్నారని, జాతీయ బీజేపీ అధ్యక్షులు వస్తున్నారని తెలిసి ఆ రోజే చోడవరం మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకార మహోత్సవాలు ఏర్పాటు చేశారని, జన సైనికుల వీర మహిళల అండదండలతో గెలిచి ఈరోజు జనసేన పార్టీకి సంబంధించిన వారి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దూరంగా ఉండడం కరెక్ట్గా లేదని, ఇటువంటి అనైతిక రాజకీయాలు మానుకుంటే భవిష్యత్తులో అందరికీ మంచిదని అన్నారు. అలాగే భవిష్యత్తులో జనసేన బీజేపీ అండదండలు లేకుండా, సహాయ సహకారం లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాచరణ నడపగలదా అని హెచ్చరించారు. ఇప్పటికైనా అందరూ కలిసి ఒకే తాటిపై నడవాలని, ఎటువంటి మనస్పర్ధలకు తావివ్వకుండా ముందుకు వెళ్తే భవిష్యత్తు బాగుంటుందని హితవు పలికారు.
సభాధ్యక్షులు, నాకు ఆప్తులు, మా కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉన్నటువంటి ఒక మంచి సంస్కారవంతమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి ఈ చోడవరం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ శ్రీ పివిఎస్ఎన్ రాజు గారికి, ఈ వేదికను అలంకరించినటువంటి Chodavaram agriculture market committee chairperson Apparao గారి మిత్రుడు వారికి, కాలాతీతం అయినందున పైన చూస్తే ఎండ, అక్కడ చూస్తే బ్రహ్మాండమైనటువంటి విందు భోజనం. మధ్యలో నేను విసిగించకున్నా నాకు వచ్చిన అవకాశాన్ని ఆ రెండు మాటలు చెప్పడానికి మీ ముందు ఉన్నందున వేదిక పైన ఉన్నటువంటి సోదరి సోదరులకు, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, ప్రెస్ వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంచి కార్యక్రమం.
కూటమి మాటలకే కాదు, కూటమి అందరినీ కలుపుకొని వెళ్తాదనేటువంటి దాంట్లో ప్రథమ స్థానం కూటమిలో జనసేనకి ఇవ్వవలసినటువంటి అవసరం రాష్ట్ర వ్యాప్తంగా ఉందని ఈ సభ ద్వారా మరొక్కసారి జనసేన నాయకులందరినీ కూడా నేను శుభాభివందనం తెలియజేస్తా ఉన్నాను. కొన్ని ప్రాంతాల్లో తెలుగుదేశం వాళ్ళు వస్తే మరొకరు వెళ్ళరు, మరొకరు వస్తే మరొకరు వెళ్ళరు. కారణాలు నాకైతే తెలియదు. ఈ ప్రాంగణంలో జనసేన బీజేపీ వాళ్ళు పూర్తి శాతం వస్తే తెలుగుదేశం నుంచి, ఎందుకంటే ఈ ప్రాంత వాసులుగా నాకు తెలుసు కాబట్టి ఏదో జానకిరాంపురం నుంచి ఏదో ఇక్కడ ఇక్కడ ఒకరిద్దరు ఎవరో కనిపిస్తున్నారు తప్ప ఆ స్థాయిలో రాకపోవడం ఆలోచించుకోవాల్సిన విషయం. కూటమి 10 కాలాలు ఉండాలంటే మూడు పార్టీలు సమన్వయంతో పనిచేయాలని ఈ వేదిక ద్వారా నాయకుడికి హెచ్చరిస్తా ఉన్నాను. ఒక సీనియర్ నాయకుడిగా ఇక్కడ కూర్చున్నారంటే ఏ ఒక్కరో ఇచ్చినటువంటి పదవులు కావు. మూడు పార్టీల నాయకులు అగ్రస్థానంలో ఈ కూటమే ఏర్పాటు కాకపోతే ఈవేళ ఈ ప్రభుత్వమే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కడుగు ముందుకు వేసి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో కలిసి స్నేహస్తం చేసి మోడీ గారిని ఒప్పించకపోతే ఈవేళ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో లేదు. రుణపడి ఉండవలసినటువంటిది మొట్టమొదటి పవన్ కళ్యాణ్ గారికి. దాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకున్నటువంటి మోడీ గారికి, మోడీ ప్రభుత్వంలో అప్పుల పాలైనటువంటి ఆంధ్ర రాష్ట్రం, కూరుకుపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం, ఇక తేరుకోలేనటువంటి ఆంధ్ర రాష్ట్రం, పోలవరం నిర్మాణం కానటువంటి ఆంధ్ర రాష్ట్రం, అమరావతి నిర్మాణం కానటువంటి ఆంధ్ర రాష్ట్రం, గత ప్రభుత్వాలు చేసినటువంటి పథకాలను కంటిన్యూ చేయాలన్నా, కొత్తగా కూటమి నిర్ణయించినటువంటి 6 6 పథకాలు పూర్తి చేయాలన్నా కూటమి అండదండలు లేకపోతే ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటి చేయజాలదు, చేయలేదు. కాబట్టి దయచేసి నాయకులందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మూడు పార్టీలు కలిసి పనిచేయండి. మళ్ళీ భవిష్యత్తులో ఎన్నికల్లో 2029లో అధికారంలోకి రావాలంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఏమున్నా, అభిప్రాయ భేదాలున్నా, భేదాభిప్రాయాలున్నా పక్కన పెట్టి ఇంట్లో చర్చించుకొని వీధిలోకి వచ్చేసరికి ఒక్కటిగా ఉన్ననాడు మాత్రమే ఏదైనా సాధించుకోవచ్చు. ఈ మాట ఎందుకన్నానంటే ఈ సొసైటీ గురించి వచ్చేసరికి కొంతమంది నాకు పాత వాళ్ళు కలిశారు. నాకు టైం కొంచెం తేడా వచ్చినట్టుందో, గంట ముందుగా వచ్చాను. చెప్పారు ఎవరో, సార్ ఏమిటి సొసైటీ పరిస్థితిని అడిగాను. చెప్పారు 6,000 మంది సభ్యులండి, 10 పంచాయతీలండి.
ఇది దీని పరిస్థితి. 3 కోట్ల అప్పుల పాల్లో ఉందండి. 1 కోటి రూపాయల దాకా బినామీ ఉంటుందండి. 51 సెక్షన్ ఎంక్వైరీ వేశారండి. ఆ వేసినటువంటి 51 ఎంక్వైరీని ఎందుకు ఆపారో ఎవరు ఆపించారో తెలియదండి. సొసైటీకి సొంత బిల్డింగ్ లేదండి. సొసైటీని అభివృద్ధి చేద్దామంటే గోల్డ్ లోన్లు ఇద్దామంటే ఖజానా పెట్టడానికి కావాల్సిన భవనం కూడా లేదండి. పోను భవనం ఇచ్చే ఊరు తరలిద్దామంటే ఏ ఊరు వాళ్ళకైనా ఎలాగుంటుందంటే మా ఊర్లో ఉన్న సొసైటీని పక్క ఊరికి పడుకుపోతే మటుకు మొదలు ఒప్పుకోరు, ఆ ఊర్లో వాళ్ళు మటుకు మా సొసైటీని కష్టపడి తెస్తారు. దయచేసి ఏమనుకోవద్దు, నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి కలిగినటువంటి వాడు ఈర్ల శ్రీరామూర్తి. ఈ కొత్త తరానికి నా గురించి తెలియదు. ఒకనాడు పిఆర్పి టికెట్ నాకే ఇచ్చారు ఈ చోడవరం కాన్స్టిట్యున్సీకి. బీఫార్మ్ ఇచ్చారు, నామినేషన్ వేశాను. రాజకీయాల్లో కప్పు కాఫీ తాగుదామని నోటి దగ్గర పెడితే తాగి ముందు ఈగ వాళ్తే ఆ కాఫీ పక్కన పెడతాం, లోపలికి వెళ్తాదని కూడా అదృష్టం ఉండదు. భగవంతుడి దగ్గర షరతులు పనికిరావు, ఇచ్చింది పుచ్చుకోవాల్సిందే. మంచం ఉన్నంత వరకే కాలు చాపుకోవాలి. ఆ మంచం పొడవు లేకపోతే కాలు ఎక్కడికి వెళ్తాయి? రాజకీయాల్లో పదవులు శాస్త్రం కాదు. రాజకీయాల్లో నిబద్ధతతో, నీతితో, నిజాయితీవంతులతో, క్రమశిక్షణతో, ప్రజలతో మమేకమై పనిచేసేటువంటి పివిఎన్ఎస్ రాజు లాంటి నాయకత్వం మీరు ఎంచుకున్నారే, అది రాజకీయ నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు. నేనేమో పొగడ్డానికి రాలేదు. నా వయసు 67, 5 40 ఉంటుందేమో. అయిన అవసరం నాకేమీ లేదు కూడాను, నాకేమీ లేదు. బాటం శ్రీరాముడితో పనిచేశాను, ద్రోణంరాజు గారితో పనిచేశాను, యజన్ పాత్రుడు తాత లచ్చాపాత్రుడితో పనిచేశాను, మహామహులతో పనిచేశాను. నేను 78లోనే మునసబుని. ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ విఆర్ఓస్ అసోసియేషన్కి 30 సంవత్సరాలు రాష్ట్ర ప్రెసిడెంట్ చేసిన వాడిని. మీ ప్రాంతంలో ఉన్నటువంటి సూర్ల సత్యంతో నాతో తిరిగాడు, మీ గొర్రెలకి ఎచ్చెన్నాయుడు తిరిగాడు, లేదా మరొకరు తిరిగారు, అందరం కలిసి తిరిగిన వాళ్ళమే. ఊరూరు తిరిగాం. నాయకుల గురించి చెప్పడానికి ఇది వేదిక కాదు, అది నాకు అనవసరం కూడాను. మీ సొసైటీ గురించే మాట్లాడదలుచుకున్నాను. దయచేసి రాజకీయాలకు అతీతంగా మీ సొసైటీని బాగు చేసుకోవాలనుకుంటే ఏకోన్ముఖంగా ఉండండి. అన్ని పార్టీల వాళ్ళు కలిసి రండి. రైతులు క్షేమం చూడండి. ముఖ్యంగా అధ్యక్షులు బలిజ మహారాజు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు. ఏమిటి ప్రయారిటీ అని అడిగాను నేను వస్తూ వస్తూ దారిలో. నిబద్ధత కలిగిన మనిషి అండి, క్రమశిక్షణ కలిగిన మనిషి అండి, కార్యకర్తగా పైకి వచ్చాడండి, ఆర్థిక క్రమశిక్షణతో ఉంటాడండి, నీతిపరుడండి. అందుకని ఆయన్ని ఎంపిక కార్యకర్తల అందరి అభిప్రాయం తీసుకుని ఎన్నిక చేశాము అని పివిఎస్ఎన్ రాజు గారు చెప్పారు. చాలా సంతోషించాను. డైరెక్టర్లు కూడా అంతే, ఇద్దరు డైరెక్టర్లు పరవాడ రాజారావు గారు, శ్రీరామూర్తి అన్నారు, ఇవాళ పరిచయం అయ్యారు, చాలా సంతోషం. కలిసి పనిచేయండి. ఆయన గురించి ఒక మాట చెప్పాలి వేదిక మీద. ఆయన చైర్మన్ నాడు మేము వెళ్ళలేదు, మరి పివిఎస్ఎన్ రాజు గారు ఎందుకు పెట్టారో తెలియదు. బీజేపీ కూటమిలో ఉన్నప్పుడు ఒక అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారం మా జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు వచ్చిన రోజున పెట్టారు. ఏమండి అని అంటే ఎమ్మెల్యే గారు ఇవాళ తారీఖు ఇచ్చారని. అంటే మరి మేము రావద్దని ఉద్దేశం తెలదు, లేకపోతే అసలు ఏమో నాకు అర్థం కావటంలే. ప్రశ్నలు రాసుకోండి.
నియోజకవర్గానికి ఒక పోస్టు, ఆ పోస్టు ప్రమాణ స్వీకారం మూడు పార్టీలు కలిసి ఇచ్చినటువంటిది. మరి ఇచ్చినటువంటి దానికి మేము అందులో పాలు పంచుకోవడానికి అవకాశం లేదు. పోయిన ఆయన ఏమైనా దొంగ దోడి అంటే పరదా, అతను ఎవరు తెలిసినా లిగమ్మ అప్పారావు చిరంజీవికి అంటే అభిమానం. ప్రజారాజ్యం పార్టీలో ఇల్లు వాకల్ని పాడు చేసుకొని నాకు టికెట్ వస్తుంది అనుకున్నప్పుడు నెలకు తెల్లవారు 5వ గంటకల్లా మా ఇంటి గురించి ప్రజారాజ్యం పార్టీలో తిరిగినటువంటి వ్యక్తి. నిజంగా పివిఎస్ఎన్ రాజు గారికి ధన్యవాదాలు. అలాంటి ఒక మంచి వ్యక్తికి చైర్మన్గా ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆ వేళ వెళ్ళలేకపోయినాను, ఇక్కడ ఆశీర్వదిస్తున్నాను. ఇంకా ఎంతో ఎదగాలని భగవంతుని దేవాలు కోరుకుంటున్నాను. కూర్చో అంచేతను ఇక్కడ మాట చెప్పాలి మీకు. ఇందా మా మిత్రుడు మాట్లాడన్నాడు. ఈవేళ భారతదేశంలో సహకార వ్యవస్థ 125 సంవత్సరాల కింద పుట్టింది. సుమారు 30,000 పైచిలుకు రాష్ట్రంలో పిఎసిఎస్లు ఉన్నాయి అన్ని రంగాల్లోనూ. మరి సొసైటీ వ్యవస్థ బలపడాలంటే మరి సొసైటీలో అవినీతి జరగకూడదు కదా, బినామీ లోన్లు ఉండకూడదు కదా, ఇచ్చినటువంటి డబ్బుకి రసీదులు ఇవ్వాలి కదా, రైతు కట్టిన డబ్బుకి రసీదులు ఇవ్వాలా, జమ అవ్వాలా ప్రభుత్వానికి? ప్రభుత్వాలు మాఫీ చేస్తే మాఫీ చేసిన సంగతి రైతుకు కూడా చెప్పుకున్నా ఇంకా నీకు బాకీలు ఉన్నాయని నోటీసులు ఎత్తున్నట్టు ఈ సొసైటీ నుంచి. ఇందాక ఎవరో చెప్తున్నారు గుసలపూడి నుంచి. ఏంటి దౌర్భాగ్య పరిస్థితి? పివిఎస్ఎన్ రాజు గారు అంటున్నారు, ఆయన వివాద రహితుడిలాగా ఉన్నాడు, పాత ఎలాగపోతే మనకెందుకు, ఈ వేళ నుంచి మీరు నిజాయితీగా ఉండండి. ఆ పాతవి కూడా రికవరీ చేసే వరకు మీరు ఎవరు నిద్రపోవడం వీళ్ళని ఈ వేదిక ద్వారా మీకు పిలిపిస్తున్నాను. సొసైటీలు బాగుపడాలి, దుర్వినియోగమైనటువంటి డబ్బు రావాలి, జమ అవ్వాలి, కొత్త సభ్యులకి లోన్లు ఇవ్వాలి, యూరియా అమ్మాలి, గోల్డ్ లోన్ల ద్వారా లోన్లు ఇవ్వాలి, ఇంకా మార్కెటింగ్ బాగా చేయాలి, ఆదాయం పెంచాలి, డిపాజిట్లు సేకరణ జరగాలి. డిపాజిట్కి భద్రత ఎవరిస్తారండి? ఈ సొసైటీలో ఉన్న డబ్బు తినేస్తారనుకున్నప్పుడు ఇక్కడ ఎందుకు డిపాజిట్లు వేస్తారు? సిబ్బంది ఇచ్చి లెక్కలు చూస్తే ఈ గణేష్ గారు అనుకుంటాను, పిఎస్సీ సెక్రటరీ గారు ఉన్నారా, సిఇఓ గారు, ఏమయ్యా నువ్వు కిందకి వెళ్ళిపోయావు? ఆయన ఇందాక లెక్క ఇచ్చాడు అడిగితేని ₹1 కోటి చిల్లర డిపాజిట్ ఉందని. 11 పంచాయతీల్లో 6,000 సభ్యులు ఉన్నటువంటి సొసైటీలో ₹1 కోటి డిపాజిట్ ఏంటి? సొసైటీ ఎలా అభివృద్ధి చెందుతుంది? మనమే డిపాజిట్లు వేయాలి, మనమే రుణ సదుపాయం కల్పించాలి, సన్నకారు చిన్నకారు రైతులకు ఇవ్వాలి లోన్లు. కమర్షియల్ బ్యాంక్స్ ఇవ్వవు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కమర్షియల్ బ్యాంక్స్ 18% ఇస్తాయి. వాళ్ళ బడ్జెట్లో 18% మాత్రమే లోన్ ఇవ్వాలని World Bank, Reserve Bank norms. మొత్తం 100% రైతుకు లోన్ ఇచ్చేటువంటి సహకార వ్యవస్థ. కానీ భారతదేశంలో ఇండియన్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సహకార శాఖ ఒకటి కొత్తగా ఏర్పాటు చేసి ఈవేళ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా గారిని దీన్ని చక్కదిద్దమని కేంద్ర క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి సహకార వ్యవస్థలో కొత్తగా ప్రవేశపెట్టి ఒక మంత్రి ఇచ్చి స్టేట్ మంత్రి ఉంటూ కేంద్రంలో క్యాబినెట్ మంత్రి హోదా ఇచ్చినటువంటి మోడీ గారికి ఎంతైనా ధన్యవాదాలు చెప్పాలని సభాముఖంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఆయన వచ్చి చేసినటువంటి తొలి పని ఏమిటి చెప్పన్నారా? తెలుసుకోవాలి మీరంతా. ఈ అవకతవకలు అరికట్టాలంటే, ఈ అవినీతిని అరికట్టాలంటే, ఈ భాగవతాలన్నింటినీ కూడా రోడ్డు మీద తీయాలంటే ప్రతి సొసైటీ కంప్యూటీకరణ జరగాలి. భారతదేశంలో ఉన్నటువంటి 30,000 సొసైటీలు కంప్యూటీకరణ జరగాలి. ఆడిట్ కూడా కంప్యూటర్ ద్వారా జరగాలి. కంప్యూటరీకరణ జరిగితే ఈ ఆటలన్నీ కట్టడతాయని సొసైటీస్ కంప్యూటరీకరణ చేసే కార్యక్రమంలో ఇవాళ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అది అమలు చేయాలా? సొసైటీలు కంప్యూటరీకరణ అవ్వాలా? గతంలో జరిగినటువంటి దుర్యోధన డబ్బును రికవరీ చేయాలా? అవసరమైతే వాళ్ళకి శిక్షలు పడాలా? 51 ఎంక్వైరీ చేశారట మార్చి నెలలోను, ఈవేళ అక్టోబర్ నెలలో ఉన్నాం. దానికి గతి లేదు, గతి లేదు. ఎవరండి ఆపుతారు? అయితే తెలుగుదేశం వాళ్ళు ఆపాలా, లేదా జనసేన వాళ్ళు ఆపాలా, లేదా బీజేపీ వాళ్ళు ఆపాలా? సహకార వ్యవస్థను ఇంత పటిష్టం చేద్దామని నిర్ణయం తీసుకున్నటువంటి బీజేపీ వాళ్ళు ఇలాంటి తప్పుడు పనులు చేయరనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. చేత మరొక వేదిక మీద మాట్లాడుకుందాం. ఇది సహకార వ్యవస్థ సంబంధించింది కాబట్టి ఈ చైర్మన్ గారు, సభ్యులు, అందరు సభ్యులు సహకారం తీసుకుని ఈ సొసైటీని అభివృద్ధి చేయాలని, తద్వారా జరగబోయే రేపు ఎన్నికల్లో ఒక 6 మాసాలు 8 మాసాల తర్వాత ఎన్నికలు వస్తాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ఈవేళ ఎవరైతే నామినేటెడ్ చైర్మన్ అయినారో ఆయనే పోటీ చేసే అవకాశం జనరల్గా ఉంటుంది. కాబట్టి మళ్ళీ అత్యధిక మెజార్టీతో మీ చైర్మన్ అయినటువంటి మహారాజ్ గారిని గెలిపించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సొసైటీని బాగు చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయ్యా నాన్న, నేను గత అవకతవకలన్నీ ఖచ్చితంగా బయటికి తీయాలా. అందులో ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళు ఉన్నామండి, బీజేపీ వాళ్ళు ఉన్నా శిక్షించవలసిందే, జనసేన వాళ్ళు ఉన్నా శిక్షించవలసిందే, తెలుగుదేశం వాళ్ళు ఉన్నా శిక్షించవలసిందే. సొసైటీని క్లీన్ స్వీప్ చేయాలి, క్లీన్ చేయాలి. యువకులు వచ్చారు ముగ్గురున్న బోర్డు, పూర్తి సహకారం ఉంటుంది. బీజేపీ తరఫున 100% మేము సపోర్ట్ చేస్తాం, 100% ఏ స్థాయికైనా వస్తాం. జనసేనలుగా మీరు ఉన్నారు, టీడీపీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి దీంట్లో రాజకీయాలు చొప్పించకండి, సొసైటీని బాగు చేయండి. జానకిరాంపురం సొసైటీ జిల్లాలో ఉన్న 90 సొసైటీల్లో మళ్ళీ కొన్నాళ్ళకి ప్రథమ స్థానంలోకి వచ్చిందనేటువంటి మాట అనిపించుకోవాలని అన్ని నాయకుల్ని కూడా హృదయపూర్వకంగా కోరుతూ చక్కని కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చాలా తొందర చెప్పాలని ఇంకా తిట్టుకుంటారు, ఎందుకంటే అవతల భోజనాలు రెడీగా ఉన్నాయి. చాలా సంతోషం.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.